Hello అండి, welcome back to our channel Six of Wands 1176. So ఇది ఒక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. సో ఇప్పుడు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చూస్తే మీ పర్సన్ మైండ్లో ఎలా ఉంది అని అంటే, తన లైఫ్లో ఒక రఫ్ ఫేస్ అయితే నడుస్తుంది, ఒక సాడ్ ఫేస్. ఫేస్ అంటే ఇక్కడ బ్యాడ్ టైం నడుస్తుంది అంటారు కదా అది. సో ఈ పర్సన్ ఏమని డిసైడ్ అయ్యారంటే, తన లైఫ్లో రిలేషన్షిప్స్ అనేవి నమ్మాలి అని అంటే మీలాంటి పర్సన్తో రిలేషన్ అనేది ఉండాలి. ఇన్ కేస్ మీతో కూడా రిలేషన్షిప్ ఫెయిల్యూర్ అయితే ఈ పర్సన్కి ఒక ఇంకా రిలేషన్షిప్స్ అనేవి వేస్ట్ అన్నట్టుగా డిసైడ్ అయ్యారు. అంటే తను మేబీ ఒక బ్రోకెన్ హార్ట్ పర్సన్ అయి ఉండొచ్చు. రీసెంట్ పాస్ట్లో తనకి ఏదో రిలేషన్షిప్ ఫెయిల్యూర్ అనేది జరిగి ఉండొచ్చు. సో అందుకే ఇట్లా రియాక్ట్ అవుతున్నారు మీ పర్సన్. బట్ తన లైఫ్లో ఎన్ని ఫెయిల్యూర్స్ జరిగినా, ఎంత ట్రామాలోంచి బయటకు వచ్చినా కూడా మీ పర్సన్ మీ మధ్య ఉన్న రిలేషన్షిప్కి వాల్యూ అనేది ఇస్తున్నారు అండ్ మీకు రెస్పెక్ట్ కూడా ఇస్తున్నారు. బట్ ఈ పర్సన్కి తెలుసు తన పాస్ట్ రిలేషన్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోయాయి. అంటే ఫాస్ట్గా అంటే ఇక్కడ ఏంటంటే అది చాలా ఇయర్స్ కొద్దీ ఉంది ఆ రిలేషన్, తన పాస్ట్ రిలేషన్. అన్ని ఇయర్స్ తర్వాత కూడా తన పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్ మీ పర్సన్కి సడన్లీ బ్రేకప్ చెప్పి వెళ్ళిపోవడం అనేది జరిగింది. అసలు బ్రేకప్ ఎందుకు చెప్పారు అని అనుకుంటే వేరే పర్సన్తో రిలేషన్లో ఉండడం వల్ల మీ పర్సన్కి బ్రేకప్ చెప్పడం అనేది జరిగింది. సో అలా మీ పర్సన్కి ఈ రిలేషన్షిప్స్ మీద నమ్మకం అనేది పోయింది. కొన్ని రోజులు అసలు ఎవరిని నమ్మకూడదు, అసలు నా లైఫ్లో ఎలాంటి రిలేషన్సే వద్దు అని చాలా ఒక వైరాగ్యంతో ఉండిపోయారు కొన్నాళ్ళు. బట్ తర్వాత తర్వాత ఎప్పుడైతే మళ్ళీ మిమ్మల్ని కలిసారో అప్పుడు మళ్ళీ తనకి తన లైఫ్ మీద హోప్స్ అనేవి వచ్చాయి. అండ్ ఈ రిలేషన్షిప్ అంటే ఇలా ఉండాలి, ఎవరిని పడితే వాళ్ళని నమ్మకూడదు అండ్ మీలాంటి వాళ్ళని నమ్మాలి అనేది తెలుసుకున్నారు.
మీలాంటి వాళ్ళని కాదు, మిమ్మల్ని తప్ప ఇంకెవరిని నమ్మకూడదు అనేది తెలుసుకున్నారు ఈ పర్సన్. అండ్ ఇప్పుడు కూడా రైట్ టైంలో యాక్షన్ అనేది తీసుకోకపోతే ఈ రిలేషన్షిప్ ఫెయిల్యూర్ అవుతుంది అని ఈ పర్సన్ మీ వైపు రావడానికి ట్రై చేస్తున్నారు. సో ఈ పర్సన్ మిమ్మల్ని ప్రపోజ్ చేస్తారు అండ్ తను మీతో సెటిల్ అయిపోవాలని చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. తను మీతో కలిసి ఓల్డ్ అయిపోయే వరకు, అంటే లైఫ్ లాంగ్ మీతో రిలేషన్లో ఉండాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు. తన డెస్టైన్డ్ పార్ట్నర్ మీరే అని కూడా డిసైడ్ అయ్యారు. బట్ కొన్ని కేసెస్లో ఇది ఎలా ఉందంటే, మీ పర్సన్ మీకు ఆల్రెడీ ప్రపోజ్ చేశారు అండ్ ఆ ప్రపోజల్ని మీరు యాక్సెప్ట్ కూడా చేశారు. బట్ కొన్ని కేసెస్లో ఫియర్ ఆఫ్ రిజెక్షన్ వల్ల మీకు ప్రపోజ్ అనేది చేయలేదు ఇంకా. సో ఇక్కడ అయితే ప్రపోజల్ అనేది ఎప్పుడు, రీయూనియన్ అనేది ఎప్పుడు, కమిట్మెంట్ అనేది ఎప్పుడు, ఇవన్నీ క్వశ్చన్స్ మీకు రైజ్ అవ్వచ్చు. ఓకే, సో కమిట్మెంట్ అనేది ఇస్తారు. ముందు ఈ పర్సన్కి మైండ్లో ఎలా ఉందంటే, మీకోసం చాలా ఇన్వెస్టిగేట్ చేయాలి, ఎంక్వైరీ చేయాలి, మీకోసం చాలా విషయాలు తెలుసుకోవాలి, ఏమీ తెలుసుకోకుండా బ్లైండ్గా వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ రిలేషన్షిప్ బ్రేకప్ అవుతుంది అన్న ఉద్దేశంతో మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు మీ పర్సన్. బట్ ఎన్నిసార్లు స్టాక్ చేసినా, ఎన్నిసార్లు స్పై చేసినా మీరు ఒక మంచి పర్సన్ అన్నట్టుగానే ప్రూవ్ అవుతుంది. సో అందుకే మీ పర్సన్ మీకు చాలా వాల్యూ అనేది ఇస్తున్నారు, చాలా రెస్పెక్ట్ అనేది ఇస్తున్నారు. అండ్ ఈ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అని, స్టెప్ బై స్టెప్ ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని తన ఫ్యూచర్ ప్లాన్స్ అన్నిటిలో కూడా మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఓకే, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రిలేషన్ వదులుకునే ఛాన్స్ అయితే లేదు ఇక్కడ. ఓకే, మీ పర్సన్ మైండ్లో ఇలాంటి ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, ఇలాంటి ఎనర్జీస్ అయితే ఉన్నాయి ప్రజెంట్. అండ్ ఈ మంత్ 29th new moon రోజు ఎనర్జీస్ వల్ల మీ పర్సన్ ఒక వల్నరబుల్ ఎనర్జీలోకి వెళ్తారు. అంటే రెసిస్ట్ చేయలేరు అనమాట. తను తన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని అన్నిటినీ, తను వేసుకున్న ఫ్యూచర్ ప్లాన్స్ అన్నిటినీ కూడా మీకు పాయింట్ టు పాయింట్ అన్నీ చెప్తూ ఉంటారు. అండ్ ఈ పర్సన్కి ఇంకొకటి ఏంటంటే చాలా ప్యాషనేట్ ఎనర్జీ అనేది ఉంది, మీ పైన లస్ట్ అనేది ఉంది. సో ఇది ఎలా చూసినా కూడా ఒక డివైన్ కనెక్షన్ లాగా అనిపిస్తుంది. And divine masculine, divine feminine energies మీరు. అండ్ ఇదొక పాస్ట్ లైఫ్ కనెక్షన్ కూడా. అండ్ కొంతమందికి ఇది ఒక twin flame connection. Okay, so ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు ప్రతి విషయంలో. అండ్ మీరు ఒక ఎంప్రెస్ ఎనర్జీలో హై వైబ్రేషన్లో ఉన్నట్టుగా తెలుస్తుంది మీ పర్సన్కి. సో ఈ ఎంప్రెస్ ఎనర్జీని మీట్ అవ్వాలి అని అంటే తను ఒక ఎంప్రర్ ఎనర్జీలో ఉండాలి, హై వైబ్రేషన్లో ఉండాలి. తను చాలా కష్టపడాలి ఈ రిలేషన్ని మళ్ళీ పేరప్ చేయడానికి అని చాలా కష్టపడుతున్నారు నిజంగా. బట్ ఈ పర్సన్కి ఏంటంటే హార్డ్ వర్క్ చేసే జాబ్ ఆర్ బిజినెస్ ఏదో ఉంది. సో చాలా స్ట్రగుల్స్ అనేవి కూడా ఫేస్ చేస్తున్నారు తన లైఫ్లో. చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి తన లైఫ్లో. ఈవెన్ దో తను అంత కష్టపడినా, అందరితో అంత పొలైట్గా ఉన్నా, తన చుట్టూ చాలా టాక్సిక్ పీపుల్, నెగిటివ్ పీపుల్ అయితే ఉంటారు ఎప్పుడు కూడా. ఈ నెగిటివ్ పీపుల్ వల్ల మీ పర్సన్ ఏ డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. బట్ సడన్లీ ఫ్యూచర్లో ఎనర్జీస్ అనేవి షిఫ్ట్ అవ్వబోతున్నాయి. మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అంటే ఎలా వస్తారు అని అంటే సడన్లీ మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయొచ్చు. అండ్ కాల్ చేసి మీ వాయిస్ వినాలని కూడా ఉంది మీ పర్సన్కి ఇక్కడ. కాబట్టి సడన్లీ కాల్ చేయొచ్చు, లేదా మెసేజ్ చేయొచ్చు, లేదా సడన్లీ మీ ఇంటికి రావచ్చు, మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వచ్చు. అండ్ ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వడానికి కూడా ప్లాన్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. బట్ ఈ పర్సన్ ఎలా ఉంటుందంటే కమ్యూనికేషన్ మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్ చాలా డీప్కి వెళ్ళిపోతుంది అని అనిపించినప్పుడు ఈ పర్సన్ సడన్లీ అక్కడ నుంచి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అంటే మీరు సపోజ్ ఒక డీప్ కన్వర్సేషన్ ఏదో నడుస్తుంది అనుకోండి, ఆ రోజు వరకే అది డీప్ కన్వర్సేషన్ నడుస్తుంది. నెక్స్ట్ డే ఈ పర్సన్ మీకు మెసేజ్ చెయ్యరు, కాల్ కూడా చెయ్యరు. సో అలా ఉంటుంది ఈ రిలేషన్. మీరు మళ్ళీ మీ పర్సన్ మీ కాల్కి కానీ మెసేజ్కి కానీ రెస్పాండ్ అయ్యే వరకు కూడా మీరు మెసేజెస్ అండ్ కాల్స్ చేస్తూనే ఉంటారు. అండ్ సడన్లీ కాల్ చేసి అంత కంగారు ఎందుకు పడుతున్నావు, ఎక్కడికి వెళ్ళిపోతాను, ఇలాంటి కేర్లెస్ జవాబులు ఇస్తూ ఉంటారు. సో అలాంటి రిలేషన్షిప్ ఇది. బట్ అలా మాట్లాడారు కదా అని ఆ పర్సన్ ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ కాదు అని మీరు అనుకోలేరు. మళ్ళీ చాలా రెస్పాన్సిబుల్ పర్సన్, ఒక ట్రెడిషనల్ పర్సన్, రిలేషన్షిప్స్కి వాల్యూ ఇచ్చే పర్సన్. ఓకే, అండ్ కొంచెం మనీ మైండెడ్ కూడా ఉంటారు ఈ పర్సన్. బట్ మనీ మైండెడ్ ఉన్నా కూడా అది కూడా తన అవసరానికి మాత్రమే మేబీ మిమ్మల్ని అడుగుతూ ఉండొచ్చు, ఆర్ ఎక్కడి నుంచన్నా బోరో చేసుకుని మళ్ళీ ఆ డెట్ మిమ్మల్ని క్లియర్ చేయమని అడగచ్చు. సో అలా ఉంటుంది. ఈ పర్సన్ మేబీ తన ఫ్యామిలీలో ఒక elder daughter or elder son అయి ఉండొచ్చు. సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మొత్తం ఈ పర్సన్ చూస్తుండొచ్చు. సో అలాంటి ఎనర్జీస్ ఇక్కడ వస్తున్నాయి. And new job or new business or మీరు చేస్తున్న బిజినెస్లో ఒక హైప్ అనేది చూస్తారు, అంటే ఒక డెవలప్మెంట్ అనేది చూస్తారు, హ్యూజ్ ఫైనాన్షియల్ ప్రాఫిట్స్ అనేవి చూస్తారు మీరు మీ లైఫ్లో. సో ఇలాంటివన్నీ జరగడం వల్ల మీ పర్సన్ కొంచెం జెలస్ ఫీల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే తన లైఫ్ అక్కడే ఉంది, మీరు మాత్రం లైఫ్లో చాలా ముందుకు వెళ్ళిపోతున్నారు. సో అలా కొంచెం ఫీల్ అయ్యే అవకాశం కూడా ఉంది ఈ పర్సన్. బట్ ఎనీహౌ ఇది ఒక డివైన్ కనెక్షన్, డివైన్ బ్లెస్సింగ్స్ అనేవి ఉన్నాయి మీకు. యూనివర్స్ అండ్ ఏంజల్స్ మీకు బ్లెస్సింగ్స్ అనేవి ఇస్తున్నారు. And archangel Michael, archangel Gabriel మీకు ఎప్పుడు ప్రొటెక్షన్గా ఉంటూ మీకు ఒక మంచి దారి చూపిస్తారు. ఓకే, సో మీరు తరచూ ఏంజల్ నెంబర్ చూడటం, బటర్ఫ్లైస్ చూడటం, ఫెదర్స్ చూడటం అనేది జరుగుతుంది. ఎందుకు అనంటే ఏంజల్స్ మీ చుట్టూ మీకు ప్రొటెక్షన్గా ఉన్నారు అని చెప్పడం అనమాట. ఓకే, మీరు చాలా విషయాల్లో చాలా డిప్రెషన్కి ఫీల్ అవుతూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు సడన్లీ మీరు. సో అలాంటిది జరగకుండా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నది ఎవరు అంటే ఏంజల్స్. మీరు టోటల్లీ చెప్పాలంటే మీరు ఒకప్పుడు మీరు అనుకున్నది ఏది జరగక అండ్ మీరు అనుకున్నది ఏది, మీరు చెప్పినది ఏది ఎవరు మీ ఫ్యామిలీలో ఆ పని చెయ్యరు. సో అలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మీరు పట్టుకొని చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయేవారు రీసెంట్ పాస్ట్లో. బట్ ఇప్పుడు అదేం లేదు, మీరు చాలా ధైర్యంగా ఉంటున్నారు ఇప్పుడు. అండ్ చాలా ఎవరో మీకు పక్క నుండి మిమ్మల్ని గైడ్ చేస్తున్నట్టుగా మీరు ఒక రైట్ పాత్ పైకి వెళ్తున్నారు. అండ్ మీకు ఒక రైట్ జాబ్ అంటే ఒక హై పెయిడ్ శాలరీ ఉన్న జాబ్ కానీ, మంచి ప్రాఫిట్స్ వచ్చే బిజినెస్ కానీ ఏదో దొరికింది మీకు. సో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి ఇంకా పెరిగాయి మీకు. అండ్ మీరు ఎప్పుడు చాలా ధైర్యంగా ఉంటారు, అందరినీ నర్చరింగ్ కేరింగ్ పర్సన్లా చూసుకుంటూ ఉంటారు. అండ్ ఈ ఎనర్జీస్ అన్నీ కూడా మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు అందరినీ కూడా చూసుకుంటూ ఉంటారు, అన్ని రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ ఏమైనా కూడా ముందు మీ పర్సన్కి మీ దగ్గర నచ్చేది ఏంటి అని అంటే మీ నర్చరింగ్ అండ్ కేరింగ్ మెంటాలిటీ.
మీ చాటింగ్ చదువుతుంటే మీ పర్సన్కి హీలింగ్ వర్డ్స్ లాగా అనిపిస్తూ ఉంటాయి. అండ్ మీకు మీ ఫొటోస్, మీ పిక్స్ are videos ఏవైతే మీవి ఉంటాయో మీడియాలో, సోషల్ మీడియాలో అవన్నీ చూస్తూ ఉంటారు. ఎందుకు అని అంటే అవన్నీ కూడా చాలా హీలింగ్ వర్డ్స్లా వినిపిస్తూ ఉంటాయి మీ పర్సన్కి. అండ్ మీరు ఒక ఏంజిల్ లాగా కనిపిస్తూ ఉంటారు మీ పర్సన్కి. సో అందుకనే మీ పర్సన్ అసలు ఇప్పుడు తన లైఫ్లో ఎవరిని నమ్మే స్టేజ్లో అయితే లేరు, బట్ అయినా కూడా మిమ్మల్ని నమ్ముతారు, నమ్ముతున్నారు కూడా. ఓకే, సో రీయూనియన్ అనేది ఎప్పుడు జరుగుతుంది అనుకుంటే అరౌండ్ April 1st 2nd వీక్స్లో రీయూనియన్ అనేది జరగచ్చు చాలామందికి. బట్ కొంతమందికి ఇంకా లేట్ అయితే అవ్వచ్చు. టైం లైన్ అనేది అందరికీ ఒకటే ఉండదు. సో ఈ పాయింట్ చూసుకోండి. అండ్ ఇది ఒక జనరల్ కలెక్టివ్ timeless reading కాబట్టి రీడింగ్ ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. రీడింగ్ చూసే ముందు మీరు ఎవరికోసమైతే చూస్తున్నారో వాళ్ళ పేరు 3 to 7 times మనసులో అనుకోండి. అండ్ ఇది ఏంటంటే జనరల్ కలెక్టివ్ timeless reading అంటే కూడా చాలామందికి డౌట్గా ఉంది, అదేంటే ఏంటి అని. జనరల్ అంటే ఇందులో చాలామంది ఎనర్జీస్ కనెక్ట్ అయి ఉంటాయి, అన్ని రాసుల వాళ్ళవి ఉంటాయి. అండ్ ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైతే చూస్తారో వాళ్ళని తలుచుకుని రీడింగ్ చూసినప్పుడు ఆ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి దీనిలో పాయింట్స్ మీకు రెజొనేట్ అవుతాయి. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ తీసుకోకండి, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి. మీది పర్సనల్ రీడింగ్ అయితే మీకు అన్ని పాయింట్స్ మీవే ఉంటాయి, వేరే పాయింట్స్ ఉండవు. ఇన్ కేస్ పర్సనల్ రీడింగ్లో మీరు డీటెయిల్స్ కనుక రాంగ్ ఇచ్చి ఉంటే మీ రీడింగ్ అనేది రాంగ్ వస్తుంది. Are me names or anything మీరు కొంచెం మార్చి ఇచ్చినట్టయితే అక్కడ రీడింగ్ రాంగ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి రెజొనేట్ అవ్వదు. బట్ ఎనర్జీస్ ప్రకారం ఈ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్ లేకుండా కూడా రీడింగ్స్ రెజొనేట్ అవుతూ ఉంటాయి. ఓకే, సో అదంతా పర్సనల్ రీడింగ్లో జరుగుతూ ఉంటుంది. అండ్ కొంతమందికి జనరల్ రీడింగ్లో కూడా రెజొనేట్ అవుతాయి పాయింట్స్ అన్నీ. సో ఎవరికైతే రిలేషన్షిప్ ఫెయిల్యూర్స్లో బాధపడుతున్నారో వాళ్ళు ఇక్కడ గుర్తించాల్సింది ఏంటి అని అంటే, మీది స్వాధిష్టాన చక్రం క్లోజ్ అయింది లేదా బ్లాక్ అయింది లేదా యాక్టివేట్ అవ్వలేదు అని గుర్తించండి. అండ్ చక్రా సిస్టమ్ కరెక్ట్గా ఉండడానికి మీరు క్రిస్టల్స్ అనేవి వేసుకోవడానికి ట్రై చేయండి, are gem stones వేసుకోండి, ఆర్ rudrakshaలు వేసుకోండి. సో మీలో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరిగితే మీకు అంతా పాజిటివే జరుగుతుంది, లైఫ్ అంతా కూడా పాజిటివ్ లైఫ్గా మారుతుంది. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తారో అదంతా కూడా నిజమవుతుంది. ఓకే, సో మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు మీరు మార్నింగ్ 5:45 లోపు చేయండి. అప్పుడు ఎనర్జీస్ ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి మీ మేనిఫెస్టేషన్ నిజమయ్యే ఛాన్స్ అయితే 100% కనిపిస్తుంది. ఓకే, అండ్ రాసుల విషయానికి వస్తే ఇక్కడ మేష ధనుసు రాసులు, వృషభ కన్యా రాసులు, కర్కాటక మీన రాసులు అండ్ తులా అండ్ కుంభరాశులు కనిపిస్తున్నాయి. And significant number 7. So comment సెక్షన్లో మీరు 555 with 444 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And personal readings, reunion remedies, gem stones, crystals, rudrakshalu and vasthu pyramids కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది అండ్ టైటిల్ దగ్గర ఉంటుంది అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. సో ఈ నెంబర్స్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు, ప్రోడక్ట్స్ అనేవి కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ మంత్ 27, 28 డేట్స్లో ఈ personal readings with low prices, same day readings అనేవి ఇవ్వబడుతున్నాయి. ఆ ప్రైసెస్ ఏంటి అండ్ డీటెయిల్స్ ఏంటి అని కనుక్కోవడానికి కూడా నా నెంబర్స్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. అండ్ ఈ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా 20% ఆఫ్ ఉంటుంది, ఓన్లీ మార్చ్ 31 వరకే. కావాలనుకున్న వాళ్ళు అవి కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. Sharing love and light.